రేపు నుండి మన ఎలక్షన్ డ్యూటీలో ఉంటున్న వివిధ ఆ, ప్రభుత్వ సిబ్బందులకి మరియు ఎసెన్షియల్ సర్వీసెస్లో పనిచేసిన సిబ్బందులకి, పోలీస్ పర్సన్స్కి, మైక్రో అబ్జర్వర్లకి ఆ, ఈ పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియ ద్వారా వాళ్ళకు ఓటు వేయడానికి కావాల్సిన ఆ, వసతులన్నీ కూడా ప్రతి ఒక్క అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ హెడ్ క్వార్టర్స్లో ఈ ఫెసిలిటేషన్ సెంటర్స్ పెట్టడం జరుగుతుంది. ఈ ప్రక్రియ మనం రేపు నుంచి చేయడానికి ఉన్నాము. ఫస్ట్ నాలుగవ తారీఖు మార్నింగ్ ఏడు గంటల నుంచి ఆరు గంటల వరకు ఈ పిఓస్, అంటే presiding officers and assistant presiding ఆఫీసర్లుగా ఎవరెవరికి వాళ్ళకు విధులు ఆ, ఇప్పుడు వరకు ఎవరెవరికి అపాయింట్ చేయడం జరిగిందో వాళ్ళందరూ కూడా వాళ్ళు ఆ, ఓట్లు ఏ కాన్స్టిట్యూషన్స్ కాన్స్టిట్యుయెన్సీలో నమోదై ఉందో ఆ కాన్స్టిట్యుయెన్సీ హెడ్ క్వార్టర్స్కి వెళ్ళి అక్కడ ఈ ఫెసిలిటేషన్ సెంటర్స్ ఏర్పాటు చేసిన లొకేషన్స్లో వాళ్ళని ఓటు ఆ, వేయమని కోరుతున్నాను. ఓపీఓస్, అదర్ పోలింగ్ అఫీషియల్స్, ఈ ఏపీఓస్ అండ్ పిఓస్ కాకుండా అదర్ పోలింగ్ అఫీషియల్స్గా ఎవరెవరు అపాయింట్ చేయడం జరిగిందో వివిధ కాన్స్టిట్యుయెన్సీలో వాళ్ళు కూడా వాళ్ళ ఓట్లు ఏ కాన్స్టిట్యుయెన్సీలో ఉంటుందో ఆ కాన్స్టిట్యుయెన్సీ హెడ్ క్వార్టర్స్కి వెళ్ళి అక్కడ ఉంటున్న ఫెసిలిటేషన్ సెంటర్లో ఎల్లుండి, అంటే ఐదో తారీఖు అండ్ ఆరో తారీఖు, ఈ రెండు రోజు మార్నింగ్ ఏడు గంటల నుండి ఈవినింగ్ ఆరు గంటల వరకు వాళ్ళు ఓటు అక్కడ వేయడానికి ఏర్పాటు చేయడం జరిగింది. మూడవదిగా పోలీస్ పర్సన్స్, మనకి జిల్లా వ్యాప్తంగా ఉంటున్న ఆల్ పోలీస్ పర్సన్స్ అందరూ కూడా ఏడవ తారీఖు మార్నింగ్ ఏడు గంటల నుంచి ఈవినింగ్ ఆరు గంటల వరకు వాళ్ళు వాళ్ళ కాన్స్టిట్యుయెన్సీ హెడ్ క్వార్టర్స్ ఎక్కడ వాళ్ళు ఓటు ఉంటుందో అక్కడ ఈ ఫెసిలిటేషన్ సెంటర్స్లో ఏర్పా ఓటు వేయడానికి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఎంప్లాయీస్ ఇన్ ఎసెన్షియల్ సర్వీసెస్కి ఐదో తారీఖు నుండి ఏడో తారీఖు వరకు వాళ్ళు కాన్స్టిట్యుయెన్సీ వాళ్ళు వాళ్ళు కాన్స్టిట్యుయెన్సీ హెడ్ క్వార్టర్స్లో వాళ్ళు ఆ, ఓటు ఎక్కడ ఉంటుందో అక్కడ ఆ, ఈ మూడు రోజులు వాళ్ళు ఓటు వేయడానికి ఏర్పాట్లు చేశాము. ఇది మాత్రం కాకుండా ఎంప్లాయీస్ ఎక్కడెక్కడ మన అదర్ జిల్లాలో ఓటు ఉంటున్న వాళ్ళు, ఆ, ప్రకాశం జిల్లాలో పని నిమిత్తంగా ఉంటున్న వాళ్ళకి సెంట్రలైజ్డ్గా ONGOLE హెడ్ క్వార్టర్స్లో కేంద్రీయ విద్యాలయ ఆ, స్కూల్లో సిక్స్త్ తారీఖు నుండి ఎనిమిది తారీఖు వరకు, అంటే సిక్స్త్, సెవెంత్, ఎయిత్ మే ఈ మూడు రోజు ఇక్కడ సెంట్రలైజ్డ్గా మీకు ఓటు ఆ, వేయడానికి ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానివలన అదర్ జిల్లాలో ఓటు ఉంటున్న employees who are working in Prakasam, ఇంకా ఈ ఇక్కడ ఆ, పని నిమిత్తంగా ప్రకాశంలో ఉన్న వాళ్ళకి సిక్స్త్ టు ఎయిత్ కేంద్రీయ విద్యాలయంలో మార్నింగ్ ఏడు గంటల నుండి ఈవినింగ్ ఆరు గంటల వరకు ఈ పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు ప్రక్రియ చేయడానికి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. మిగిలిన కాన్స్టిట్యుయెన్సీస్లో ఈ ఈ నేను చెప్పిన ఈ డేట్స్లో ఎక్కడెక్కడ ఫెసిలిటేషన్ సెంటర్స్ పెడుతున్నారని చూస్తే ఒంగోలు అసెంబ్లీ కాన్స్టి కాన్స్టిట్యువెన్సీకి సంబంధపడిన ఆ, ఈ ఫెసిలిటేషన్ సెంటర్స్ ఎవరెవరికి గవర్నమెంట్ సిబ్బందులకి ఈ డిఆర్ఆర్ఎం హై స్కూల్ సంతపేట ఒంగోలులో అక్కడ ఈ ఫెసిలిటేషన్ సెంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. నేను ఆ, ముందు చెప్పిన డేట్లో టైంలో మీరు అక్కడ వెళ్ళి మీ గుర్తింపు కార్డు, ఐదర్ ఎపిక్ కార్డు కానీ are me government ID card కానీ ఖచ్చితంగా తీసుకువెళ్ళే వెళ్ళేసి మీ గుర్తింపు వాళ్ళకి చెప్పేసి అక్కడనే ఆ, ఆ, మీకు ఇచ్చిన బ్యాలెట్ పేపర్ ఇస్తారు. ఆ బ్యాలెట్ పేపర్ తీసుకొని postal I mean postal battle ballot ప్రక్రియ ప్రకారము ఓటు వేయడానికి ఏర్పాటు చేయడం జరిగింది. సిమిలర్గా దర్శి నియోజకవర్గంలో గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ దర్శిలో ఈ పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియ ఏర్పాట్లు అన్నీ కూడా చేయడం జరుగుతుంది. మార్కాపూర్ నియోజకవర్గంకి జెడ్పీ హై స్కూల్ బాయ్స్ మార్కాపూర్లో ఈ ఆ, ఈ దీనికి కావాల్సిన అన్ని సదుపాయాలు ఈ ఫెసిలిటేషన్ సెంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. సంతనూతలపాడు నియోజకవర్గంలో గవర్నమెంట్ హై స్కూల్ చీమకుర్తిలో ఈ పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్స్ ఏర్పాటు చేశాము. కొండేపి నియోజకవర్గంలో జెడ్పీ హై స్కూల్ కొండేపి ఆ, అక్కడ ఈ పోస్టల్ బ్యాలెట్ కావాల్సిన ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. గిద్దలూరులో జెడ్పీ హై స్కూల్ గిద్దలూరు ఆ సెంటర్లో ఆల్ ఆ సంబంధపడిన ఆ కాన్స్టిట్యూయెంట్లో సంబంధపడిన ఆల్ సిబ్బందులు వివిధ ఆ, శాఖలు వివిధ వివిధ కేటగిరీల ముందు చెప్పిన సిబ్బందులు అన్నీ కూడా ఆ ఆ కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్లో ఉంటున్న జెడ్పీ హై స్కూల్ గిద్దలూరులో మీరు ఓటు వేయడానికి ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. కనిగిరి నియోజకవర్గంలో గవర్నమెంట్ హై స్కూల్ కనిగిరిలో ఈ ఫెసిలిటేషన్ సెంటర్స్ ఏర్పాటు చేశాము. సిమిలర్గా ఎర్రగొండపాలెంలో డాక్టర్ బిఆర్ బిఆర్ అందే అంబేద్కర్ ఆడిటోరియం, అంటే ఎర్రగొండపాలెం హెడ్ క్వార్టర్స్లో ఉంటున్న ఈ ఆడిటోరియంలో ఈ ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడనే ఈ ఈ స్టాల్స్ అన్నీ కూడా ఉంటుంది. మీరు మీ ఆ, తరపు ఉంటున్న ఎపిక్ కార్డులు plus any other government I D కార్డులు ఇది తీసుకువెళ్ళేసి ఆ ఆ పర్టికులర్ స్టాల్స్లో ఉంటున్న presiding officers and assistant presiding ఆఫీసర్స్కి మీది స- జమ చేస్తే మీకు కావాల్సిన ఈ కవర్స్, ఆ form I mean thirteen A B C మీకు ఇవ్వడం జరుగుతుంది. అక్కడే మీ బ్యాలెట్ పేపర్ ఇస్తారు. అక్కడే మీకు అటెస్టేషన్స్కి కావాల్సిన అధికారులు కూడా అక్కడే కూర్చుంటారు. సో పూర్తి ఫెసిలిటేషన్స్ అక్కడే జరుగుతుంది. ఈ అన్ని ప్రక్రియ కూడా పొలిటికల్ పార్టీస్ వాళ్ళు ఏజెంట్స్, వాళ్ళ రిప్రజెంటేటివ్స్, క్యాండిడేట్స్ వాళ్ళ ఏజెంట్స్ are వాళ్ళు రిప్రజెంటేటివ్స్ వాళ్ళు ప్రసెన్స్లోనే ఈ ఎంటైర్ ప్రక్రియ జరుగుతుంది. దీనికి ఆల్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్కి నా విజ్ఞప్తి ఏమంటే ఈ ఫామ్ టెన్ ద్వారా మీ ఏజెంట్స్ అపాయింట్మెంట్స్ చేసుకొని న- ఈ హెడ్ క్వార్టర్స్లో జరుగుతున్న ఈ ఫెసిలిటేషన్ సెంటర్స్లో ఉంటున్న అన్ని స్టాల్స్కి కావాల్సిన రిప్రజెంటేటివ్స్ మీరు అపాయింట్ చేసుకొని ఈ పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియ మీరు మానిటర్ చేయగలుగుతారు. ఆ, దీనికి కావాల్సిన అనెక్షర్ ఫోర్ అంటారు అండ్ అనెక్షర్ నైన్, ఇది రెండు కూడా annexure four for all the government employees కుంటున్న annexure four and annexure nine for home voting, అంటే ఇంటింట్లోనే వాళ్ళకి ఇంటి వదిన చేసిన ఈ ఓటింగ్ ప్రక్రియ. ఈ రెండు కుంటున్న లిస్టులు మీరు ఆర్ఓస్ దగ్గర బై రైటింగ్ మీరు అప్లై చేస్తే ఆ రికగ్నైజ్డ్ పార్టీస్కి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో అండ్ అన్రికగ్నైజ్డ్ పార్టీస్ అండ్ ఇండిపెండెంట్స్కి అండ్ పేమెంట్ బేసిస్లో ఈ లిస్టు ఆర్ఓలు మీకు అందించడం జరుగుతుంది. ఈ లిస్ట్ పెట్టుకొని మీరు ఈ ఎంటైర్ పో పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియని మీరు మానిటర్ చేయగలుగుతారు. ఇది కాకుండా రేపు నుండి వివిధ లొకేషన్స్లో జిల్లాలో హోమ్ ఓటింగ్ అంటే ముఖ్యంగా వికలాంగులు అండ్ ఎయిటీ ఫైవ్ ఇయర్స్ ఎనభై ఐదు సంవత్సరాలు పూర్తి అయిన సీనియర్ సిటిజన్స్కి ఎవరెవరు ఫామ్ ట్వెల్వ్ డి ద్వారా అప్లై చేసుకొని ఈ ఇంటి వద్దన మీకు ఓటు కావాలని ఎవరు అప్లై చేసిన వాళ్ళు మన జిల్లాలో పదిహేడు వందల ప పన్నెండు మంది ఉన్నారు, సెవెంటీన్ ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నారు. వాళ్ళకి కూడా రేపు నుండి వివిధ టీమ్స్ ద్వారా వివిధ నెంబర్ ఆఫ్ టీమ్స్ ద్వారా ఆర్ఓలో ఈ హోమ్ ఓటింగ్ టీమ్స్ ఏర్పాటు చేసేసి వాళ్ళు వాళ్ళు పల్లెకే వెళ్ళి వాళ్ళ ఇంటికి ఇంటి వద్దన వాళ్ళు పోస్టల్ బ్యాలెట్ ద్వారా వాళ్ళు ఓటు వేసిన విషయ ప్రక్రియ కూడా రేపు నుండి మొదలు పడడం జరుగుతుంది. దీనికి కూడా పొలిటికల్ పార్టీస్ మీ ఏజెంట్లు అక్కడ ప్రిసైడింగ్ ఆఫీసర్ దగ్గర ఫామ్ టెన్లు జమ చేస్తే వాళ్ళు ఒక I D card and appointment orders ఇస్తారు. వాళ్ళు ఈ హోమ్ ఓటింగ్ టీంతో పాటు ఇంటింటికి వెళ్ళి ఈ ప్రక్రియ ఎట్లా జరుగుతుందని కూడా చేయడానికి వీలు ఉంటుంది. ఆల్ ఆర్ఓస్కి కూడా ఇన్ఫర్మేషన్స్ ఇవ్వడం జరిగింది. ఈ ఆల్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్కి ఈ డేట్స్, ఈ టైము, ఈ లొకేషన్స్ గురించిన విషయాలు రాతపూర్వకంగా వాళ్ళకి ఇంటిమేట్ చేయడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా ఫోన్ ద్వారా, వాట్సాప్ మెసేజెస్ ద్వారా కూడా ఈ ఇంటిమేషన్స్ చేయమని కూడా వాళ్ళకి ఇంటిమే వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. ఆ పొలిటికల్ పార్టీస్ ఇన్ఫర్మేషన్స్ తీసుకొని మీ ఏజెంట్లని ఆ లొకేషన్స్లో మీరు పంపించేస్తే ఖచ్చితంగా ఈ రెండు ప్రక్రియ కూడా మీ మానిటరింగ్ చేసినప్పుడే ఇది జరగాలి. సిమిలర్గా ప్రతిరోజు ఆ ప్రక్రియ ఆరు గంటలకు అయిన తర్వాత ఈ పోస్టల్ బ్యాలెట్స్ అన్నీ కూడా ఒక క్లాత్ బ్యాగ్లో I mean pack చేసేసి అదన్నీ కూడా స్ట్రాంగ్ రూమ్లో పెట్టిన ప్రక్రియలో కూడా ఖచ్చితంగా పొలిటికల్ పార్టీస్ ప్రజెన్స్ ఉండాలి, మీరు సంతకం ఉండాలి. అండ్ ప్రతిరోజు మీరు అటెండెన్స్ కానీ మీరు చేసిన రిజిస్టర్స్లో మీ సంతకం తీసుకొని ఆ వాళ్ళకి ఆ వాళ్ళ ఆ ప్రక్రియ కంప్లీట్ చేస్తారు. నెక్స్ట్ డే అగైన్ ఆ సేమ్ టైంలో seven o'clock morning to evening six o'clock ఈ ప్రక్రియలో కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటుంది. సో దీని గురించిన పూర్తి విషయాలు మీ ఆర్ఓల దగ్గర ఇన్ఫర్మేషన్స్ ఉంటాయి, వాళ్ళందరూ కూడా మీకు ఇన్ఫర్మేషన్స్ ఇవ్వాలి. ఆ ఇచ్చిన ప్ర ప్రక్రియ ప్రకారం ఖచ్చితంగా అది జరగడం జరుగుతుంది. రీసెంట్గా అపాయింట్ అయిన అంగన్వాడీ వర్కర్స్ వాళ్ళు ఒక తొమ్మిది వందల నలభై మంది ఈ ఓపీఓగా రీసెంట్గా అపాయింట్ చేయడం జరిగింది. వాళ్ళకు కూడా మే ఒకటి తారీఖు వరకు ఫామ్ ట్వెల్వ్ ప్రక్రియ ప్రకారము ఈ పోస్టల్ బ్యాలెట్ వసతులు మన వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ఎవరైనా మిస్ అయి ఉంటే ఇమీడియట్గా మీ గ్రివెన్సెస్ ఇమీడియట్గా ఆర్ఓస్కి చెప్పడం జరగాలి. అండ్ ఆర్ఓస్ మీకుండిన గుర్తింపు కరెక్టు, మీకు ఎలక్షన్ డ్యూటీలో మీ అందరికీ కూడా అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది అని వాళ్ళు పూర్తిగా సాటిస్ఫై అవుతే then మీరు కూడా ఫెసిలిటేషన్ సెంటర్కి వెళ్ళి అక్కడ మీ ఫామ్ ట్వెల్వ్ జమా చేసుకొని అక్కడే మీరు ఓటు వేయడానికి ఆలోచిస్తాము. దానికి ఖచ్చితంగా పొలిటికల్ పార్టీస్ దగ్గర ఉంటున్న లిస్ట్లో ఈ అడిషన్స్ కూడా with help of R O and P O మాత్రం ఇది జరగాలి. ఎవరైనా విట్టుపోయి ఉంటే ఈ ఫెసిలిటేషన్ సెంటర్కి మీరు ఈ వెళ్తే ఖచ్చితంగా ఈ ప్రక్రియలో మీరు కూడా పాల్గొవచ్చు.